రేపే ఇరవై తొమ్మిది నాగపంచమి అండి. పైగా శ్రావణ మంగళవారం కూడా కలిసి వస్తుందన్నమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్ ఇది. స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలండి, సర్పదోషాలు అన్నీ కూడా పోయి కోటి జన్మల పుణ్యంతో పాటు కోటేశ్వర్లు కూడా అవుతారనమాట. మనకి నాగపంచమి మంగళవారం రావడం చాలా విశేషం. పైగా శ్రావణ మంగళవారం అనేది ఇంకా ఇంకా విశేషం అనమాట. ఎందుకంటే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎక్కువగా మంగళవారమే పూజ చేస్తూ ఉంటారు, అభిషేకాలు చేస్తూ ఉంటారు, ఆరాధన చేస్తూ ఉంటారు. మంగళవారం మా అంటే ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారం చేసుకునే పూజకి చాలా చాలా ప్రత్యేకమైన శక్తి అనేది కూడుకొని ఉంటుందన్నమాట. కాబట్టి రేపటి రోజున మీరు ఈ చిన్న చిన్న పరిహారాలు, మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతాయి. కొన్ని నియమాలు పాటించవలసినవి, అసలు ఏ కూర వండుకోవాలి ఇంట్లో, అసలు ఆడవారు ఏ పని చెయ్యాలి, ఏ పని చేయకూడదు, ఎలా పూజ చేసుకోవాలి, ఏది వేసుకొని స్నానం చేయాలి, ఇదంతా కూడా మీరు పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో నిజంగా మీకు అదృష్టం అనేది రాసి పెట్టి ఉంది కాబట్టి మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చండి. కాబట్టి వీడియోని స్కిప్ చేస్తే మీకు సగం సగంగా అర్థం కాదనమాట. కాబట్టి చివరి వరకు చూడండి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కింద హైప్ అని ఒక స్టార్ సింబల్ వస్తుంది, అక్కడ హైప్ ఇచ్చేసేయండి. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. రేపు మనకి ఇరవై తొమ్మిది నాగపంచమి అన్నమాట. ఈ యొక్క నాగపంచమి రోజు మనకి మంగళవారంతో కలిసి వచ్చింది. పైగా శ్రావణ మంగళవారం. మనం ప్రతి శ్రావణ మంగళవారం చాలామంది కూడా మంగళ గౌరీ వ్రతం అనేది చేసుకుంటూ ఉంటారనమాట. ఇలా మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలి అని చెప్పి అనుకున్నవారు చక్కగా ఉదయాన్నే నిద్ర లేచుకొని ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని వంట కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని చక్కగా మీరు పసుపుతోటి తమలపాకు మీద పసుపుతో ముద్ద చేసుకొని గణపతిని నిర్మించుకొని అదేవిధంగా మంగళగౌరిని కూడా మీరు చక్కగా తయారు చేసుకొని మీరు ఏవైతే వంటకాలు చేయాలి అనుకుంటున్నారో ఆ వంటకాలు చేసి నైవేద్యంగా మీ శక్తి కొలది సమర్పించుకొని చక్కగా మీరు మంగళగౌరి వ్రతం అనేది చేసుకోవచ్చు. రేపు నాగపంచమి కలిసి రావటాన ముఖ్యంగా రేపటి రోజున మీరు చేయవలసిన పనులు, చేయకూడని పనులు అనేవి కొన్ని ఉంటాయన్నమాట. మీరేం చేస్తారు అంటే రేపు ఉదయాన్నే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తరువాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇంట్లో ఎంగిలి గిన్నెలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఆ గిన్నెలన్నింటినీ కూడా శుభ్రపరచుకోండి. తరువాత ఇల్లును శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడుచుకోండి. ఆ యొక్క శుభ్రం చేసుకునే నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును వేసి శుభ్రపరచుకోండి. ఈ విధంగా రాళ్ల ఉప్పుని ముఖ్యంగా మనం పర్వదినాలలో వేసుకుని ఇంటిని శుభ్రపరచుకుంటూ ఉండ ఉండడం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మన ఇల్లు అంతా కూడా పాజిటివిటీతో నిండిపోతుందన్నమాట. ఈ విధంగా పూర్తిగా అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా స్నానం ఆచరించండి. ఇక స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలో ఇదంతా కూడా నేను చెప్తాను. నేను వీడియోలో కూడా క్లియర్గా మీకు పిక్స్ అనేవి అంటే ఫొటోస్ అనేవి చూపించి మరీ చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఇక అంతకంటే ముందు ముఖ్యంగా రేపు వండకూడనటువంటి కూరలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. చికెన్ ఒకటి, అంతేకాకుండా పొట్లకాయ, మనకి పాము ఆకారంలో ఉంటుంది పొట్లకాయ. కొంతమంది మీరు పొట్లకాయని చూస్తే ఏమంటారమ్మా, పాము అంత పొడవుందమ్మా అంటారు. అలా పొట్లకాయ ఒకటి, బీరకాయ ఒకటి, నేతి బీరకాయ ఒకటి, చిక్కుడుకాయ ఒకటి, ఇలా తీగలతోటి పండిన కూరగాయలు ఉంటాయి కదా, తీగ అల్లికతోటి పండిన కూరగాయలు ఉంటాయి కదా, పాములాగా అల్లుకొని ఉంటుంది తీగ. ఇవన్నీ కూడా తీగ జాతికి చెందిన కూరగాయలు అన్నమాట. అలా తీగ జాతికి చెందిన కూరగాయలు ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు వండకూడదు. రేపు ప్రతి ఒక్కరూ కూడా చక్కగా స్నానం ఆచరించిన తర్వాత మీరు ఇంట్లో పూజా కార్యక్రమం అంతా పూర్తి చేసుకున్న తర్వాత మీరు కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. లేదా మీ ఇంటి దగ్గరలో ఏదైనా కానీ నాగమయ్య పుట్ట ఉంటే పుట్ట దగ్గరికి వెళ్ళండి. పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు ఎరుపు రంగు చీర కానీ, పసుపు ఎరుపు కలిసి ఉన్న చీర కానీ, లేదా పసుపు రంగు చీర కానీ కట్టుకోండి. ఈ విధంగా కట్టుకున్న తర్వాత తల్లో మర్చిపోకుండా పూలు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని చక్కగా వెళ్ళేటప్పుడు నైవేద్యంగా పానకము, వడపప్పు, అంతేకాకుండా మనకి చలిమిడి చలిమిడి అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క సజ్జలు నానపెట్టుకొని బియ్యపిండి బెల్లంతో కలిపి పెడతారనమాట. ఆ యొక్క నైవేద్యాలు తప్పకుండా తయారు చేసుకుని వెళ్ళండి. ఆవు పాలు తీసుకొని వెళ్ళండి. ఇక పాలు కూడా మీరు గిన్నెలు గిన్నెలు గ్లాసులు గ్లాసులు పోయకండి. ఎందుకంటే పుట్టలో ఉన్న నాగమయ్య స్వామి పాలు తాగరు కాబట్టి, ఏదో మనకి పురాణాలు గ్రంథాలు శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి మనం పుట్టలో పాలు పోస్తున్నాం, అంతేకాని ఆ పాలని అనవసరంగా వేస్ట్ చేయొద్దు. కొంచెం కొంచెంగా పోయండి. అర్థమైందా? ఇక స్నానం చేసే నీటిలో మీరు వట్టి వేరు వట్టి వేరు ఉంటుంది కదండి, ఆ వట్టి వేరు తెచ్చుకొని ఆ నీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానపెట్టుకొని ఆ వట్టి వేరు వేసి ఆ వట్టి వేరు తీసివేసి పది నిమిషాలు నానిన తర్వాత ఆ నీటితో స్నానం చేయాలన్నమాట. దీనివల్ల మనకి ఒంట్లో ఉన్న వేడి అంతా కూడా తగ్గటంతో పాటు మన మీద ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి మన శరీరం అంతా కూడా దిష్టి దోషాలతో నిండిపోయి ఉంటే ఆ దిష్టి దోషాలన్నీ కూడా తె అంటే పూర్తిగా వెళ్ళిపోయి తేలికిస్తుంది అన్నమాట శరీరం. మీరు ఆ స్నానం అంటే ఆ నీటితో స్నానం చేసిన తర్వాత చేయకముందు తేడా మీరే గమనిస్తారనమాట. ఇక అంతేకాకుండా వట్టివేరు లేని వారు పసుపు వేసుకొని చేయండి, లేదా ముద్ద కర్పూరం, నేను ఇందా ఫోటోలో చూపించాను చూసారా, ముద్ద కర్పూరం ఎంత ఒక చిటికెడు చిదిమి వేసుకొని చేయండి. లేకపోతే కనుక పుట్ట మన్ను ఉంటుంది కదా, పుట్ట మన్ను మీరు ఎవరి చేతైనా కానీ తెప్పించుకొని, లేదంటే మీరైనా కానీ తెచ్చుకొని స్నానం చేసిన తర్వాత పుట్టను అంటుకోవాలి. కాబట్టి స్నానం చేసిన వారి చేత ఎవరి చేత తెప్పించుకొని ఎంత ఒక చిటికెడు పుట్టమన్ను కలుపుకొని చేయండి. అంటే ఇప్పుడు నేను మీకు ఎన్ని రకాలు, నాలుగు రకాలు చెప్పాను. కుదిరితే పుట్టమన్ను, లేదంటే వట్టివేరు, లేకపోతే పసుపు, లేదంటే ముద్ద కర్పూరం, ఈ నాలుగింటిలో ఏదో ఒక ఐటెంని కలుపుకొని స్నానం చేయండి. ఈ విధంగా స్నానం చేయడం వల్ల మీకుండే సర్పదోషాలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మనకి ఆ యొక్క పెద్దల పాప పుణ్యాలు అనేవి, అంతేకాకుండా పెద్దలు ఇదివరకు పంట పొలాలలో పనులు చేస్తున్నప్పుడు పొలం దున్నేటప్పుడు ఏదన్నా సర్పాలు వాళ్ళ యొక్క వ్యవసాయానికి అడ్డం వస్తే ఆ సర్పాలని చంపేసేవాళ్ళు అనమాట. వాటిని చంపడం వల్ల కొన్ని రకాలైన దోషాలు అనేవి ఆ పిల్లలకి తగులుతాయి. ఇప్పుడు మనం అనుభవిస్తున్న కొన్ని కర్మలకి కారణం కూడా సర్పదోషాలు కూడా ఉంటాయి. కొంతమందికి చెప్తారు కాలసర్పదోషము, మీకు వివాహం కావడం లేదు అని అంటే దానికి కారణం సర్పదోషాలు ఉన్నాయి మీకు. భార్యాభర్తలు కూడా పెళ్ళైన తర్వాత చాలామంది కూడా విడివిడిగా గడుపుతూ ఉంటారు. కొంతమంది విడిపోతారు, కొంతమంది ఎవరి జీవితాలు వారు గడుపుతారు. ఎందుకు అయ్యా అని చెప్పి ఆరా తీస్తే సర్పదోషం ఉంది మీకు, మీరు ఈ యొక్క దోష పూజ చేయించుకోవాలి అని చెప్పి ఇలా చెప్తూ ఉంటారనమాట. అటువంటి వారందరికీ కూడా వివాహం లేట్ అయిన వారికి, భార్యాభర్తలు విడిపోయి విడిపోయిన వారికి, ఏదైనా కానీ వెనకటి నుంచి తరతరాలుగా సర్పదోషాలతోటి బాధపడుతున్న ఇట్లా స్నానం చేయండి. ఈ విధంగా స్నానం చేసి మంచిగా ఈరోజు ఈ యొక్క కూరలు, ఏం కూరలు అంటే బీరకాయ ఒకటి, పొట్లకాయ ఒకటి, నేతి బీరకాయ ఒకటి, సొరకాయ ఒకటి, చిక్కుడుకాయ ఒకటి, ఈ కూరలు మాత్రం వండుకోండి. వండుకోకూడదు, నాన్ వెజ్ తినకూడదు, కోడిగుడ్డు కూడా తినకూడదు. వీలైనంత వరకు మీరు ఆవు పాలతోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేస్తే మంచిది. ఒకవేళ ఎడబాటుగా ఉన్న వారికి కుదరదు కాబట్టి ఇద్దరిలో ఒకరైనా కానీ ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ, లేదా రెండు పాములు కలిసి ఉన్న విగ్రహాలు మనకి దేవుడి గుళ్ళల్లో కనిపిస్తూ ఉంటాయి కదండి, ముఖ్యంగా శివాలయాల్లో రావి చెట్టు కింద ఇట్లా కనిపిస్తూ ఉంటాయి కదా, అలా రెండు పాములు కలిసి ఉన్న నాగదేవతలకి మీరు చక్కగా అభి పాలాభిషేకం చేసి మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకొని మీరు తీసుకువెళ్ళిన నైవేద్యం ఏది తీసుకెళ్తారో అది చలిమిడి, పానకము, ఇంకా వడపప్పు, ఇంకా సజ్జలు నానబెట్టి బెల్లంతో కలిపినవి, బియ్యపిండి బెల్లం కలిపిన ఈ యొక్క నైవేద్యం, ఇవన్నీ ఉంటాయి కదా. వీటన్నింటినీ కూడా నైవేద్యంగా సమర్పించి చక్కగా మీరు పాలాభిషేకం చేసేసి మీరు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ యొక్క పంచమి రోజు ఇంకా చక్కగా ఈ విధంగా మీరు పూజ చేసుకొని అక్కడ చక్కగా హారతి ఇచ్చేసేసి ఇంటికి వచ్చేసేయండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఈ కూరగాయలతో పాటుగా మీరు ఏ కూరగాయలైనా కానీ పాలు పోసి వచ్చిన వాళ్ళు చాకుతో కానీ కత్తిపీటతో కానీ కోసినవి ముఖ్యంగా తినకూడదు. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. చాకుతోటి కత్తిపీటతోటి కోస్తే సాక్షాత్తు మనం సర్పాన్ని కోసినంత పాపం అనేది మనకి తగులుతుందనమాట. కాబట్టి చాకుతోటి కత్తిపీటతోటి కోసినవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకండి, తినకండి. మరి ఏం తినాలక్క అని చెప్పి అంటే కనుక కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మంచిగా కడుక్కొని టమాటాని చేత్తో చిదిమేసేయండి. ఈ విధంగా చేత్తో మెత్తగా చిదిమేసేసి ఆ యొక్క టమాటా పప్పు వండుకోవటం కానీ, లేదా చింతపండు పప్పు పులుసులాగా చేసుకోవడం కానీ ఇలా చేసుకోండి. ఉల్లిపాయలు కట్ చేయటం ఇటువంటి చేయకండి. మాకు ఆరోగ్యం అంతా కూడా చక్కగా ఉంది, మేము ఉపవాసం ఉండగలుగుతాము అని చెప్పి అనుకున్న వాళ్ళు రేపటి రోజున ఉపవాసం ఉంటే ఇంకా చాలా చాలా మంచిదనమాట. కాబట్టి రేపటి రోజున అంటే ఈ విధంగా అంటే పూజ ఈ విధంగా పుట్టలో పాలు పోసి రావడం ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదన్నా లైట్గా అల్పాహారం తీసుకోండి. మధ్యాహ్నం భోజనం చేయండి. సాయంత్రం కూడా అల్పాహారం కానీ పాలు కానీ పండ్లు కానీ తీసుకొని కుదిరినంత వరకు కింద పడుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు కింద అంటే రేపు అంటే రేపటి రోజున కింద పడుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీరు ఈ జన్మ జన్మల నుంచి అనుభవిస్తున్న సర్ప దోషాలు ఏమన్నా ఉన్నా కానీ, లేదా ఈ జన్మలో తెలుసో తెలియకో ఏదన్నా సర్పాన్ని మీరు చంపినా కానీ, లేదా మీ యొక్క పెద్దలు చంపిన పాపంతో మీరు ఆ పాపం యొక్క కర్మని అనుభవిస్తున్నా కానీ, లేదా చేతిలో డబ్బులు నిలవడం లేదు, చేతిలో చిల్లిగవ్వ ఉండడం లేదు, మనశ్శాంతి లేదు అని చెప్పి అనుకుంటున్నా కానీ, లేదా మాకు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నా వివాహం అనేది కుదరడం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారు కానీ, లేదా చాలామందికి కూడా సంతానం లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు, వాళ్ళకి కూడా ఏదన్నా కానీ జాతకం చెప్పించుకుంటే మీకు సర్పదోషం ఉంది, కాల సర్పదోషం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అలా సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారికైనా కానీ, ఇలా ఏ సమస్యలతోటి మీరు ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలతోటి ఇబ్బంది పడే వాళ్ళైనా కానీ, ఇలా మీరు ఏ సమస్యతోటి ఇబ్బంది పడుతున్నా కానీ ఆ సమస్యల నుంచి పూర్తిగా మీకు విముక్తి లభించి మీరు జీవితాంతం కూడా సంతోషంగా ఉండి చేసిన పనుల్లో చక్కగా కలుసుబాటుతనం అనేది రావాలి అంటే మీకు ఏ దోషాలు మొదట ఉండకూడదు. ముందు దోష విరమణ అనేది చేసుకోవాలన్నమాట. ఆ యొక్క దోష విరమణ చేసుకోవడానికి రేపటి రోజు మీకు చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా పూజ చేసుకోండి. కుదిరితే రేపటి రోజున శివాలయానికి కూడా వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి శివుడికి కూడా అభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి. శివుడికి కూడా అభిషేకం చేయించుకొని చక్కగా, ఎందుకంటే శివుని యొక్క కంఠంలో నాగమయ్య కొలువై ఉంటారు ఇప్పుడు కూడా. కాబట్టి శివుడికి అభిషేకం చేసినా కూడా మనకి నాగేంద్ర స్వామికి చేసినంత పుణ్యఫలం అనేది దక్కుతుందన్నమాట. ఈ విధంగా చేసుకొని చక్కగా శివుడికి ఏదైనా కానీ అభిషేకం చేయించుకొని మంచిగా శివాలయంలో ఒక దీపాన్ని పెట్టుకొని రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించుకున్నా కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఇంటికి దగ్గరలో కనుక పుట్ట ఉంటే పుట్ట దగ్గరికి వెళ్ళి మీరు పాలు పోసి మీ యొక్క నైవేద్యాలన్నీ కూడా సమర్పించుకున్న తర్వాత పుట్ట చుట్టూతా కూడా మీరు ఒక ఐదు ప్రదక్షిణలు కానీ, తొమ్మిది ప్రదక్షిణలు కానీ, పదకొండు ప్రదక్షిణలు కానీ చేసుకోండి. ఈ విధంగా ప్రదక్షిణలు చేయడం వల్ల కూడా మీకున్న కర్మలు అనేవి పూర్తిగా దూరం అవుతాయి. అర్థమైంది కదండి. మరి ఏం కూర వండుకోవాలి, ఏ కూర వండుకోకూడదు, స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని పూజ చేయాలి, ఏ కూరగాయలు కట్ చేయకుండా ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆచరించండి. మీకున్న సర్ప దోషాలు తరతరాల నుంచి మనకి తాతలు సంపాదించిన ఆస్తులేమో కానివ్వండి, తాతలు సంపాదించిన పాపాలు మాత్రం మన వెంటపడి పట్టి పీడిస్తూ ఉంటాయి. అటువంటి వాటిట్లో సర్పదోషాలు కూడా కొన్ని ఉంటాయండి. అవి అందరికీ కూడా తెలియదు. కొంతమంది తెలియక ఏంది కర్మలు, ఏంది బాధలు, ఏంది ఈ అను ఈ అనుభవించటం ఏంది, కష్టాలు ఏందని చెప్పి అనుకుంటూ ఉంటారు. అటువంటి వారు తెలుసో తెలియకో అనుభవిస్తున్న కష్టాలు ఎందుకు వస్తున్నాయి అనుకునే కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోయి జీవితం అంతా కూడా సంతోషంగా ఉండాలి అంటే రేపటి రోజున మీరు చక్కగా పాలు పోసిరండి. మీ జీవితం అంతా కూడా సంతోషంతో ఆనందంతో నిండిపోతుంది. అర్థమైంది కదా. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద హైప్ అనే సింబల్ని ఇచ్చి హైప్ చేయండి. దీనివల్ల కూడా కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా నాగమయ్య ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారములు.